హరి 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 రామా. నీ ఆపది కాత నేను నీ అపరాధి నౌతి రామా. కులపతి కాత నేను నీ దోసగారి నౌతి. తల్లిదండ్రి మాట ఇనని బిడ్డలెందుకు రోరయ్యా, తల్లిదండ్రి మాట ఇనని, తల్లిదండ్రి మాట ఇనని బిడ్డలెందుకు రోరయ్యా, తల్లిదండ్రి మాట ఇనని. అవ్వాయకు తిండి పెట్టని కొడుకులెందుకు రోరయ్యా, అవ్వాయకు తిండి పెట్టని, అవ్వాయకు తిండి పెట్టని కొడుకులెందుకు రోరయ్యా, అవ్వాయకు తిండి పెట్టని. అరే ఆడి బిడ్డలాదుకోని అన్నలెందుకు రోరయ్యా, ఆడి బిడ్డలాదుకోని, ఆడి బిడ్డలాదుకోని అన్నలెందుకు రోరయ్యా, ఆడి బిడ్డలాదుకోని. అత్తమామ సేవ అయ్యని కోడలెందుకు రోరయ్యా, అత్తమామ సేవ అయ్యని. అరే అత్తమామ సేవ అయ్యని కోడలెందుకు రోరయ్యా, అత్తమామ సేవ అయ్యని. అత్తమామ సేవ అయ్యని కోడలెందుకు రోరయ్యా, అత్తమామ సేవ అయ్యని. అవ్వయ్యకు తిండి పెట్టని కొడుకులెందుకు రోరయ్యా, అవ్వయ్యకు తిండి పెట్టని. మనసులున్న మాట చెప్పని సోపతెందుకు రోరయ్యా, మనసులున్న మాట చెప్పని. ఏలో మనం విడిచి మాట చెప్పని సోపతెందుకు రోరయ్యా, మనం విడిచి మాట చెప్పని. అరే బండి కడితే నడవనేత్తు ఉండి ఎందుకు రోరయ్యా, బండి కడితే నడవనేత్తు, బండి కడితే నడవనేత్తు ఉండి ఎందుకు రోరయ్యా, బండి కడితే నడవనేత్తు. రాఘవా రామ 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 రామ. చలో పుట్టల బామ రాఘ రామ రామ.
చేలో భామలు బయలు ఎల్లా రామ రామ. చేలో చెలియలు బయలు ఎల్లా రామ రామ. నెత్తి మీద చుట్టాలాట రామ రామ. చేలో చుట్టల మీద సతీ గంప రామ రామ. చేలో సతిగంపాలెత్తుకొని రామ రామ. చేలో బామలు పోతా ఉన్నారమ్మ రామ రామ. చేలో చెలియలు పోతా ఉన్నారమ్మ రామ రామ. అరే వాడాలు ఎల్లినారు రామ రామ. అరే మేడలైనా దాటినారు రామ రామ. అరే ఆ యొక్క బామలు చూసినవా సతిగంపలు ఎత్తుకొని బామలు బయలు వెళ్తున్నారైనా.
చెల్లె ఆడుకుంటే పాడుకుంటే పోదామే, జరగడుతుంది.
కోటి వేల గొల్ల బామలు చూసినవా సతిగంపలు ఎత్తుకొని మూడు బసల కాడ ఎప్పుడైతే చేరబోతా ఉన్నారా. ఓ అక్క,
నీ అమ్మ నీ అక్క నీ అవ్వ నీ అక్క నీ లంజే.
నీ సంధి పాడుగాను మనకి ఇది ఏం కోసమే.
ఓ పెద్దక్క,
అందుకే ఆడలై పుట్టద్దు, ఈ మనకి బాధలద్దు, ఈ బాధ ఈ అసలే అదే బాబా అయ్యక్క అనిపిస్తుంది.
ఓ ఓ లంజక్క, అంజక్కనే అంజక్క నీ అవ్వ
బాబా బాబా బద్మాష్ కాదు,
రంజక్క అంటారా దొంగ రంజ బద్మాస్.
పద్మవా,
బద్మాష్.
పద్మనే పద్మ అన్న.
నా పేరు పద్మ, బద్మాష్ కాదే పీసలంజే.
ఆడిస్తున్న మురుగశిల రాధా ప్రమీల.
ఓయ్ పద్మ.
చెల్లె మనం మన మొగోళ్ళకు
మళ్ళా నీ తాట గోన్ తెలుపులే నావా
అందరు ఈ ఆడలు అందరికి నా చీర విన్నాక
కాదే, నువ్వు చదువుకుంటాను అదే దాని కొంగ అంతలేపా, దానికి వస్తుంది అంతలేపా.
ఇది ఎక్కడ తెచ్చుకున్నావు చీర మంచిగుంది ఇది.
కాదే మనం ఎప్పుడు మొగలు సత్తు పట్టుకోకూడదు. మనకన్నా ఆడుకునేది ఉందా, ఏమన్నా పాడుకునేది ఉన్నదా? లేదే.
పాడుకుందాం ఆడుకుందాం కానీ ఇంకో చెల్లెలా, ఓ చెల్లె, ఇంకో బాగా ఎగరకుర్రి, బాగా ఎగరకుర్రి.
ఇగో చిట్టి ఎట్రా, you come here. మనం ఏం ఆట ఆడుకుందాము? నువ్వు you come, మీరు కూడా ఇద్దరు.
ఎందుకంటే బాగా ఎగిరినాం అనుకో మన లోపల లంగ పలుతున్నది.
ఏమైతే ఇటు చిన్న గేమ్, you come.
లోపల లంగా నీకు ఎట్టున్నది?
కాదే నువ్వు కాదే మన ఊకే మొగల మీద మన ఊకే బతుకమ్మారా.
ఇంకా ఇంకా దారి బతుకమ్మ ఆడతా అంటే దారి.
బతుకమ్మ
ఓ రారి బతుకమ్మ ఆడటానికి
ఇంకా మనం ఆడుకుంటే పాడుకుంటే పోదాం. ఇంకో అమ్మమ్మ ఇంకా దా,
అమ్మమ్మని తోలుకొని పోదాం.
ఇంకా దా.
ఆయే బతుకమ్మ పాట పాడతారు రారి.
రామ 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 ఉయ్యాల, రమణేసి రామ ఉయ్యాల, రామ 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 ఉయ్యాల, రఘువేశ ఉయ్యాల.
చేలు కొంగులో
కొంగలో ఏమన్నా ఉయ్యాల, కోరుకున్న వాళ్ళు ఉయ్యాల.
ఓ పిసదానా అని అంత జారిపోతుంది.
ఓ పిసరాంజే
ఓ మళ్ళా బిత్తిరిదానా ఆట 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 కాదు, ఏమైతే నీ అంత జారిపోతుంది కొంగ.
ఈ ఆడ కాదే, ఇప్పుడు ఆడిగా పోంగా అనుకున్న వాళ్ళు ఎవరికైనా సంవత్సరం చదవద్దా?
మేమేనా చదువుడు?
మరి ఎవరు చదువుతారు ఇక?
మేమేనా చదువుడు? అయ్యో మా ఫ్రెండ్స్ పేరు కాదే, మా మీ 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 చెల్లెళ్ళు కాదే.
మా చెల్లెలు, మా చెల్లెళ్ళు వాళ్ళు.
ఆట ఆడితే సీర ఊసుకొని మీకు ఏం సోయి ఉండదు అనే గట్ల కాదు కానీ రమ రమ రామ ఈ ఆట ఒక గమ్మత్తు కాదు, దోమలు కొట్టినట్టు ఏదో గిట్లా గిట్లా ఇదే నానే బతుక.
అంటే మొన్న నేను తిరుపతికి పోయినా. తిరుపతికి పోతే మన పెద్దపల్లి దాటినాం. అలాగ ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు అక్కడే ఉన్నారు వాళ్ళు.
నీ అసలు నీ అసలు ఎట్లా ఎట్లా గిట్లా గిట్లా అంటే వాళ్ళని చూసే నువ్వు నేర్చుకున్నావు ఆట.
ఇక్కడ ఇట్లా ఆడుతుర్రే. అంటే అది బతుకమ్మనే కావచ్చు, నేను అట్లా ఆడతాను.
అది కాదు ఆట, ఇట్లా మంచిగా నడవంగాలే, మంచి చేతులు కొట్టాలి, మొత్తం అన్ని కలవాలి.
సరే.
రమ రమ రామ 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 రాముడు ఉయ్యాలో, సీతకొంగు పట్టే ఉయ్యాలో, ఉయ్యా సింగడు రాముడా ఉయ్యా.
ఏమైంది అక్క?
కాదే బతుకమ్మ ఆడితే ఎక్కడెక్కడ కొడతారే?
ఇంకో ఇక్కడ కొడితే సప్పుడు వస్తలేవు, ఇక్కడ ఇక్కడ కొట్టుకుంటే మంచిగా వస్తాను.
డబల్ సౌండ్ మనం ఉన్నదే ముగ్గురం కాబట్టి
నీ నీ ఆట పాడువాడ, నీ ఆట బీడువాడ. ఈ ఆట ఆడితే నాకు మూడు అక్కలను వస్తుంది.
ఎందుకే
మూడు అక్కలు.
మూడు అక్కలు వస్తారు ఎక్కడ మనుషులకు.
ఇప్పుడు కొడుతున్నావు చేతి నొయ్యబట్టే, అంగుతున్నావు నడుము నొయ్యబట్టే, మా పాడుతున్నావు నోరు నొయ్యబట్టే.
మరి ఎట్లా పాడుకొని ఆడతావు ఇక?
మును మునుపటి నా పెద్దవలు చిన్నవలు అమ్మమ్మలు తాతమ్మలేమో మంచిగా గిట్లా ఇట్లా ఆడిర్రు.
ఇప్పుడు వాళ్ళు
ఇప్పుడు నా ఎంగిలేడుస్తున్నారు. ఇంకో ఇట్లా రెండు పడతారు.
యంగ్ లేడీస్
ఇక ఇట్లా రెండు కట్టెలు వచ్చి
ఎట్లా ఆ కట్టెలు కూడా నాలుగేళ్ళే, ఆ కట్టెలు అయిపోయింది ఇప్పుడు ఇక.
ఇంకా ఇట్లా రెండు కట్టెలు పడతారు, డిఏ సౌండ్ పెడతారు, నిర్మల పాట ఏమంటారు, ఓ నిర్మల ఓ నిర్మల ఓ.
బాబా బొక్కలు పడుతుంది,
అవునా? ఇప్పుడు ఇప్పుడు నువ్వు నాకు ఇట్లా చేత ఆడుతున్నారా?
ఆడతలేరు ఇప్పుడు. ఆ చేతులు కూడా లేదు ఇక,
అవి పెద్ద ఆడుతుర్రా మరి?
ఆడతలేరు. కానీ ఇప్పుడు ఆ కట్టెలు కొట్టు కూడా బంద్ చేసిర్రు, చేతులు కొట్టుడు బంద్ చేసిర్రు. ఇవి ఒకటేగా ఏటికలు ఇరవోసుడు ఆ దుర్గమ్మ పాట వేసుకొని
తీసుకోను బాలా కోరింది.
ఊగేటందుకు బాల ఉయ్యాలే
ఏ
ఈ పాటలే ఎడుతురు.
చలో నాయిదోరా సిన్ని దోర రాజరెడ్డి, నాయిదోరా సిన్ని దోర రాజన్న, సిలికల మోకం చిన్న వాయన రాజన్న, హంసల మోకం మళ్ళీ నాయన రాజన్న.
ఏ దొర
చిలకల ముఖం చిన్న వాయలో రాజన్న, హంసల ముఖం మళ్ళీ పాయలో రాజన్న. పాతి మీద పత్తి పెట్టు రాజిరెడ్డి. ఓ పిసాజి, నువ్వు ఎక్క తక్క ఎగిరినావు అనుకో, అది లోపల పర్రు అంటది. మరి బాగా దాపకు పాతి మీద పత్తి పెట్టు రాజన్న, పాతి మీద పత్తి పెట్టు రాజన్న, పత్తి నత్తలో రాజన్న, నిన్ను చూడాలి నత్తలో రాజన్న.
బాగా చూస్తున్నా. పతిరా మందువాడు రాజిరెడ్డి పతిరా పత్తి రాజన్న పత్తి గలవానే
అత్తలో మక్క పెట్టు రాజన్న.
అత్తరో రాజన్న.
పత్తి బాకి వీరబోధ రాజన్న, పత్తి బాకి పట్టాల కడతలో రాజన్న, పట్టాల కడతలో రాజన్న.
వీరబోధ రాజన్న ఆ కట్ట మీద కందిరెడ్డు రాజన్న కట్ట మీద కందిరెడ్డు రాజన్న కంది గొయ్యానే నత్తరో రాజన్న కంది గలవానే
అత్తలో రాజన్న,
కంది బాకి వీరబోధ రాజన్న కంది బాకి వీరబోధ రాజన్న కళ్యాణమ్మి బాకి కడతరో కళ్యాణమ్మి బాకి కడతరో
రాజన్న, రాజన్న.
బామలే. మరి కోటి వేల కొల్ల బామలు చూసినవా నెత్తి మీద అబ్బలెత్తుకొని వెళ్ళిపోతా ఉన్నారా?
గొప్ప గొప్ప చింతల్లా నేరియాలో, నా గొప్ప చింతల్లా నేరియాలో, గొప్ప గొప్ప చింతల్లా నేరియాలో, నా గొప్ప చింతల్లా నేరియాలో, గొప్ప గొప్ప చింతల్లా నేరియాలో, నా గొప్ప చింతల్లా నేరియాలో. బండికి రెండు ఎట్లుండే నేరియాలో, బండిలా నేను ఉండి నేరియాలో. చుక్కబట్టు సూర్యుడాయ తెలియాలో, చంద్రబట్టు సూర్యుడాయ నేరియాలో. వారి యుత చూపులకు నేరియాలో, చుక్కబట్టు సూర్యుడాయ నేరియాలో. జాజిరి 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 ఓయమ్మ, జాజిరి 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 ఓయమ్మ, జాజిరి రాజాడు రామ ఓయమ్మ.
ఏం పాటలు ఇవి?
ఆడి ఆడి రాడు.
రా రాజన్నకు అంత నొత్తంది కాళ్ళు ఆడితే.
ఏంటిది కాళ్ళు వస్తున్నాయా?
అదే అవునే, ఇప్పుడు మా మొగోళ్ళు
మొగలు సంసారం చేసింది ఒక్కతైతే ఆట ఆడింది ఒక్క.
వాళ్ళు ఆడ నిలబడతారు, మీరు మీరు ఆట ఆడుకుంటూ ఉంటారు.
కాళ్ళు వాళ్ళు ఆనే ఆడుతారు ఇక.
ఇగో వాళ్ళు అక్కడనే ఎడతారు.
మన ఇక్కడనే
పొద్దెక్కి పొద్దెక్కి జల్ది పోదాంపా మొగోళ్ళు దెబ్బలు
పోవాని మరి. అల్లనాడు యువతలమా గొల్ల బామలు అయ్యో సెల్లె మన ఆడుకుంటూ పాడుకుంటూ ఇక్కడ గొర్రెల కాడ మన మొగల కోపం మనం మేము గిరగ మరగ మన అందరూ. అలనాడు చూసిన గొల్ల కాడికి పోయి చూసిన గొల్లకు సర్ది కంపలు ఇచ్చిరాంగ మళ్ళీ ఆడుకుందామని నేను అడిగెళ్ళి గొల్ల ఆటేరా అడిగెళ్ళి రా గొల్ల బామాలు అక్కడ పిల్లలు గుడ్డలు కట్టేరా.
అడిగెళ్ళే రాకుల బాబాలు, అడిగెళ్ళే రాకుల బామాలు.
అయ్యదేవా మహారాజు సద్ది కంపలు పట్టుకున్నారా సద్ది కంపలు పట్టుకున్నారా ఎవరు వెళ్ళిరా మేడాలు లేరా ఎవరు వెళ్ళరా మేడాలు లేరా ఓ మేడ దాటుతున్నారా రెండు యాభై దాటుతున్నారా రెండు యాభై దాటి పొలమారి మీకు రానవత్తురు బాబలో.
అయ్యో
చేలో పొలమారి బెడిగైతేరా పొలమారి బెడిగైతేరా బామలు కూడా వస్తా ఉన్నారా.
ఇంత
గదొకడే గదొకడగో గుద్దలేని కాదే నవ్వుడి గుడ్డే కానాలే సూర్యంగా మాట్లాడుకోవాలి లంజే.
అది గుద్దలేదు, గుడ్డేరుగా. లంజాడేంటిది? ఓ ఎక్కలారా చెల్లులారా, అక్కడ పుట్టక తలాపు చేసి పండుకున్నట్టున్నాడు. గొల్లైన ఉన్నట్టు, గొల్లైన ఉన్నట్టున్నాడే, గొల్లైన.
లేవలే లేవలే. మరి నువ్వు ముందుగాల పోయి చూడు, నువ్వు పోయి చూడేమైతే నువ్వు ముందుగాల పోయి చూడు.
ఇంకా నేనైతే నా మొగుడు ఒక్కదాన్నే ఉన్నా.
అంటే మొగానికి ఒక్కళ్ళు ఉండకపోతే ఎంతమంది ఉంటారే?
ఇంకా నువ్వు నువ్వు పోయిన మంచి నీ మో నీ మోగనే అయితే పో.
అరుచుకుంటావు అంటే ఏం అరుచుకుంటావే?
నీ మొగానికి చాయ్ అయినా అన్నం అయినా ఏదన్నా పెట్టుకుంటా పో.
సరే కానీ అట్లా కాదు కానీ ఎవరి మొగోళ్ళకి వాళ్ళే పెట్టుకోవాలి. మరి నీ మొగరికి నువ్వు పెట్టుకో, నా మొగరికి నేను అన్నం పెట్టుకుంటా. కానీ మరి మన ఇద్దరం కలిసిపోయి చూద్దాం ఏమైతుంది.
పలక పలకీయడమానే
పలకదీరుడు కాదే పలకరిద్దామా అని అంటున్నా. కోటి వేల గొల్ల బామలు చూసిన మరి రారాజు మల్లికార్జున స్వామి బయటికి వెళ్ళిపోతూ ఉన్నారేనా?
పలకరిద్దాం మరి.
కోటి వేల గొల్ల బామలు చూసిన రారాజు మల్లికార్జున స్వామి బయటికి పోయి ఏమంటా ఉన్నారా? రామ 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 అయ్య రామ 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 అయ్యా ఏ ఊరు ఉన్నదయ్యా రామ రామ
ఎవరు ఉన్నారయ్యా రామ రామ,
అయ్యా ఏ దేశం ఉన్నదయ్యా రామ రామ
ఏ దేశం ఉన్నదయ్యా రామ రామ,
అయ్యా వారు ఉన్న భూములేమో రామ రామ
ఆరుగొండ భూములేమో రామ రామ,
చాలా మంది రాములు ఎక్కడానో ఉన్నాయేమో
ఎక్కడానే ఓ రాజు,
అయ్యా ఏ దేశం ఉన్నదయ్యా రామ రామ
ఏ దేశం ఉన్నదయ్యా రామ రామ,
అయ్యా మేము పోయేతో వల్ల రామ రామ అడ్డగోలు వచ్చినావా రామ రామ. ఏమయ్యా నిన్ను చూడబోతా ఉంటే ఈ ఊరు కాదు ఈ పల్లె కాదు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, ఎందుకోసం వచ్చినావు, నీది ఏ ఊరయ్యా?
బతకపై నుంచి.
మరి మేము పోయేతో వల్ల ఆటగోలు ఉన్నావు, నువ్వు జరిగినట్టు ఉంటే మేము వెళ్ళిపోతామయ్యా.
మీది ఏ ఊరు ఉన్నదమ్మా బామాలు, ఏ పల్లె ఉన్నదమ్మా బామాలు? మీది ఏ ఊరు ఉన్నదమ్మా బామాలు, ఏ పల్లె ఉన్నదమ్మా బామాలు? మనకొని ఉండేటి మీది మన్ననాడు ఎక్కడ తమ్ముడు? తిరుమల ఉండి ఏటి బామల తిమ్మాపురం ఎక్కడ బామ?
తిమ్మపురం ఎక్కడా
మీది ఏ ఊరు ఉన్నది, ఏ రాజ్యం ఉన్నది? ఏ ఊరు ఉన్నది, ఏ ఊరు ఉన్నది, ఏ రాజ్యం ఉన్నది? నువ్వు ఊరు పేరు చెప్పవా బామ్మ, పల్లె పేరు చెప్పవా బామ్మ? మీదేవరమ్మా?
ఏయ్! మా ఊరు పేరుతోటి నీకేం అవసరం? Who are you? Why are you coming this place? You get out from here. You stupid idiot, scoundrel, rascal, badmash.
I know English.
Hey, you go.
రాసుకెళ్ళండి కానీ రాసుకెళ్ళండి రాసుకెళ్తా
దిగుతుంది చెప్తున్నా దగ్గరకు వచ్చి ఇటు నుంచి అటు వెళ్తుంది. రాసుకెళ్ళంటే రాసుకొని పోవుడు కాదు కాదు.
నాకు.
మాది అసలే గొల్ల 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 వారము, గొర్రె గొర్రె వారము. మా దేవుడు మల్లికార్జున స్వామి సత్తేడు వారాలు, శ్రావణమేడు వారాలు. మా దేవుడు మల్లికార్జున స్వామి ఆరాలు తప్పుతాడు, ఘోరాలు పెడతాడు. మరి నువ్వు ఎందుకొరకు వచ్చినా మా ఆరం ఘోరం చేస్తే మంచిగుండా చెప్తున్నా, దూరం అని అంటున్నా.
మాది ఏ ఊరు అంటున్నా?
ఆ ఏ ఊరు మీది, ఎందుకోసం వచ్చినావు?
మాది ఇక్కడి దగ్గర ఊరు ఊరు ఊర్లోకొండ, ఊర్లోకొండ పడమటి బాగా మా బుద్ధపురం.
ఏ పురం అది?
బుద్ధపురం,
ఉడుపురమా?
ఉడుంపురం,
కాదు, ఆ ఉడుంపురం కాదు కానీ
ఉడుంపురం. నా పేరు సౌందర్య అంటారు.
ఆహా సరే కానీ మా నీకేం కావాలి ఇప్పుడు, ఎందుకోసం వచ్చినావు? మా అడ్డగోలు ఎందుకున్నావు, నీకేం కావాలి చెప్పు.
అలనాడు చూసినావా గొల్ల భావనం? అయ్యయ్యో నువ్వు చూసినావా మాకు సట్టెడు వారాలు ఉన్నాయి, సౌనేడు వారాలు మాకున్నాయ్యా.
రామ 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 రామ
రామ రామ
రామ రామ రామ రామ రామ రామ గొల్ల బామలాట రామ రామ వీర ముక్కిలోడ రామ రామ దూరం ఉండి మాట్లాడు రామ రామ. గొల్ల గొల్ల వారమాల మాదున్నదా, చలో సతేడు వారములు మాకున్నాయా? నువ్వు గంగెందులోని ఉన్నవో, గాలిలోని ఉన్నవో, పిచ్చగుండోని ఉన్నవో, మరి దూరం ఉండి మాట్లాడవయ్యా. రామ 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 రామ.
రామ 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 రామ. ఆది నారాయణుడా నారాయణ, ఆది లక్ష నాగదీప నాగదీప, ఏమిటమ్మ తల్లులారా తల్లులారా, కులము కొడుకును నానమ్మ తల్లులారా, నేను కులము దీవికొచ్చినానే తల్లులారా, ఆ కులం ఉన్న చోట కాదు తల్లులారా,
అలా తల్లులారా
ఉన్న చోటగాయో తల్లులారా,
తల దాచుకుంటానని తల్లులారా,
తలదాచుకుంటే రాలే తల్లులారా,
నా ఆకలైన కడుపు కాదే తల్లులారా,
ఆకలైన కడుపు రాలే తల్లులారా,
అలా తీరుతున్నదమ్మా తల్లులారా,
అలా చేరుతున్నారమ్మా తల్లులారా,
నాది దూపలైన కడుపు కాదే తల్లులారా.
లోపలైన కడుపు కాదే తల్లులారా.
అయ్యయ్య తల్లులారా, ఆకలైన కడుపున తీరుతున్న, దూపలైన కడుపు దిప్ప తీరుతున్నది. అన్నం తినక చూసిన ఏడు పొద్దులు వెళ్తుంది, ఏడు మాపులు వెళ్తున్నది. ఇవి వల్ల ఈ రోజు లోపల చూసినామా, ఇది ఏ ఊరు ఉన్నానమ్మా తల్లులారా,
ఎవరు ఉన్నారమ్మా తల్లులారా,
నీ కొడుకు బిడ్డ విధమోలే నేనున్నానా,
కొడుకు బిడ్డ విలవలే నేనున్నానా,
నీ కొడుకు బిడ్డ విధమోలే నేనున్నానా,
కొడుకు బిడ్డ విలవలే నేనున్నానా,
నీ బిడ్డ కొడుకు విధమోలే నేనున్నానా,
బిడ్డ కొడుకు విలవలే నేనున్నానా,
మేము గొల్లాల ఉన్నాం తల్లులారా,
మేము కొల్లాలు ఉన్నాం తల్లులారా,
నాకు చల్లగున్న వయ్యరాదు తల్లులారా.
చల్ల కడక పోయారా తల్లులారా.
అలనాడు చూసిన భగవంతుడు మల్లయ్య, అయ్యయ్యో తల్లులారా, మేము కూడా గొల్లమే ఉన్నాము, మా కూడా మల్లన్న దేవుడు సత్యేడు వారాలు మాకున్న, శ్రావణ వారాలు మాకున్నాయి. కానీ ఎవరన్నా కానీ చూసినావా, చెట్లు కాలంగా చూస్తారు, గుట్టలు కాలంగా చూస్తారు, ఏ తల్లి కూడా చూసినావా కడుపు కాలంగా ఏ తల్లి కూడా పోరునమ్మా. ఏమిటమ్మా తల్లులారా తల్లులారా,
ఏడమ్మ తల్లులారా తల్లులారా,
ఆ చల్ల వచ్చినట్టు ఉంటే తల్లులారా,
చల్లబోసి అంటే ఉంటే తల్లులారా,
ఆ చాలా పుణ్యము మీకు ఉండనేమో,
ఉండే తల్లులారా,
చాలా పుణ్యమ్మ మీకు ఉండునేమో,
ఆ చాలా పుణ్యము మీకు ఉండనేమో.
ఉండు తల్లులారా,
చాలా పుణ్యమ్మ మీకు తల్లులారా.
నేను కులము కొడుకున్నానమ్మా తల్లులారా,
యాదా
అయ్యో కులము కొడుకు ఉన్నానమ్మా తల్లులారా,
ఇవాళ నాటి రోజులోనా తల్లులారా.
నాటి రోజులోనా తల్లులారా.
అయ్యయ్య తల్లులారా, మాది ముద్దపురం ఉన్నది, ముద్దపురం చూసిన మేము గొర్రెలు కొట్టుకొని మళ్ళీ వచ్చినాము.
అవునా అక్క పోతావానే చల్ల పోతావానే? అవునా అక్క చల్ల పోతావా?
అవునే, అది ముద్దపురం గుద్దపురం ఆడండి.
ఆడోడు మొత్తం గంగేటోడు కాయటోడు వాడు నా వాడు చూస్తే గోంతలేడు. వాడు వాడు ఇట్లా వచ్చి మీద పడ్డాడు అనుకో, పని అంతా గలపైనట్టు అవుతుంది.
అవు ఓ ఎక్కలారా,
పోతే వానే మరి చల్ల పోతావా?
ఆడు ఆడు గొల్లోడేనా?
మన గొల్లల్లో మన గొర్రె గొర్రె వారం, గొల్ల గొల్ల వారం, వారం వారాలు గోరాలు పెడతాడు.
సట్టేడు వారాలు వారాలు లేకపోతే గోరాలు పెడతాడు.
మన దేవుడు మల్లన్న ఉన్నాడు. మరి మనం ఆరనప్పుడు మనం ఘోరం అవుతాం.
వాడు ఆ కుట్టారు, వాడు గొల్లోడు కాదా కావచ్చు.
ఆ యొక్క బోడి మేకలు మొత్తమ్మ చూసినవా?
సంతాడు కత్తే.
మరి ముందు ముందుగా ఉరికొచ్చి రారాజు మల్లికార్జున స్వామితోటి ఎనరాని మాటలు పట్టనా? దేవుడా అని తెలియలేక చూసినవా? నరుడా అని నమ్ముకొని ఎనరాని మాటలు అంట ఉన్నదమ్మా.
మరి మూడు మాగల మొత్తంగా మొత్తం మన రాని మాటలుగా రారాజు మల్లికార్జున స్వామి మనసు లోపల ఏమనుకుంటా ఉన్నాడా? ఏమే ముత్తమ్మా నీ అహంకారం పంపకపోతే నా పేరు మరి మల్లికార్జున స్వామిని కాదని రారాజు మల్లయ్య.
అవును.
మరి రారాజు మల్లికార్జున స్వామి అత్త సత్యం చూస్తానని మరి అత్త బయటికి రాని వచ్చినాడా?
అన్నాడు భగవంతుడు రాజు నాయనా. అరే రే, ఇవాళ ఈ రోజు లోపల చూసినావా మూడు మాగల ముత్తమ్మ దగ్గరికి పోతాను నన్ను మాటలను తెప్పులను తెప్పులు తెప్పింది. నా కాబోయే అత్త బేటికి నేను పోతే మా అత్త గుణవంతురాలు సత్యవంతురాలు దాని గుణం నేను చూస్తానా అని యాడికెళ్ళి చూసినావా భగవంతుడు మల్లయ్య పెద్ద కుల మాసాని బేటికి రాని వచ్చిండు. ఏమమ్మా తల్లి, నాకు ఆకలి కాడ పల తీరుతున్నది, దూపరాయి దుక్క తీరుతున్నది, ఏడు పొద్దులు వెళ్తుంది, ఏడు మాపులు అవుతుంది, మొత్తం చల్లగాడుకుంటూ పోయరానమ్మా.
ఏడు పోతులు వెళ్ళిపోన్నదట చూడు, ఆకలి అవుతుందట.
ఏడు పోతుల ఎల్ప.
ఏడు రోజులు ఒకటిసారి తిన్నట్టు, ఏడు రోజులు ఒకటిసారి తిన్నట్టున్నాడు.
ఎలుపు కాదే, నాకు ఆకలి అవుతుంది,
ఏమన్నా ఆకలితో ఉన్నట్టున్నాడు ఏమన్నా?
ఆడు కట్టు అందుకే.
నాకు ఆకలి అవుతుంది, నాకు రోజు నాలుగంట అవుతుంది.
అవునేవా చెల్లె, అవునేవా చెల్లె, ఉన్నావా?
ఉన్నాం ఉన్నాం పోయే
ఇగో ముత్తమ్మ నువ్వు పోతా అండగా మరి, ఓ అత్త మాధవస్వామి నువ్వు పోతా అండగా మరి మేము వేనక నీ మొగని చెప్పి మళ్ళీ నువ్వు మొత్తం మెత్త గుదిపితే ఏమనుకున్నావు?
అందుకే నీకు లంజముండా నీకు.
కాదు, నేను మెత్త కుదిపితే నీ మొగని చెప్పి మళ్ళా
గిసొంటోళ్ళు ఉండాలి, అది పోయేది ఇంకొని పోయేది.
అవునే అవును లండి.
కాదు. వాళ్ళు ఎవరైనా కానీ ఓ లవ్లీ పేరేం లవ్లీ,
ఏ కాదు, లవ్లీ అన్ననే.
గదే లవ్లీ. కానీ నాకు మూడు మాటలు అసలు రావే. ఇడియట్ దానా, స్టూపిడ్ దానా, స్కౌండ్రల్ దానా, బద్మాసి దానా.
సరే కానీ పొయ్యి, నాకు ఆకలి అవుతుంది, నేను ఒక్క పొద్దు కదా.
ఆ యొక్క మూడు మాకల ముత్తమ్మ చూసిన మనరాని మాటలు అంటూ ఉన్నది. మరి అత్త మాధవస్వామి ఏమి చేస్తా ఉన్నదైనా
పాడు పాట పాడు పాడు బిడ్డ తాగు.
బిడ్డ? ఆ చూస్తే సేవ నీకు కొడుకు లెక్కనే ఉన్నాడు.
ఇగో.
మరి అత్త మాధవసాని చూసినవా నెత్తి మీద ఉన్న సతిగంపలు తెచ్చి రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
నా పురోరి కన్న కొడుక రామ రామ
రామ రామ.
నిన్ను చూడబోత ఉంటే రామ రామ
రామ రామ
ఆ కొడుకుల్ల కొడుకు మీద ఉన్నవేమో
కొడుకుల్ల కొడుకు ఉన్నదేమో
తాగు. ఓ ముత్తమ్మ, చల్ల కూడా వద్ద ఉంటే
ఏ బిడ్డ కొడుకా నువ్వు పోతానా ఉంటే రామ రామ
చల్ల కూడా పోత ఉంటే రామ రామ
చల్ల కూడా పోయబట్టే
రామ రామ
చల్ల కూడా పోయామంటే రామ రామ.
పాడు.
అలా నాడు చూసిన భగవంతుడు మల్లయ్య పెద్ద గొల్ల మాసలు సల్లవయంగా చూసినావా మా అత్త సత్యం నేను చూస్తుంది అనుకున్నా చూస్తున్నా అని ఆ మోతి కాకులు చూసిన ఏడు రంధ్రాలు ఎత్త ఉన్నాడమ్మా. పెద్ద గొల్ల మాసాన్ని చూసిన సల్ల ఎత్తే పోతా ఉంటే ఆ ఏడు రంధ్రాలకి చూసిన సల్ల మొత్తం ధరణి పాలైతే ఉన్నదమ్మా. అది చూసిన పెద్ద గొల్ల మాసాని అయ్యయ్య కొడక, నువ్వు ఎడ్డి వాడు ఉన్నావు, గుడ్డి వాడు ఉన్నావు కొడక, నేను పోసిన సల్ల మొత్తం ధరణి పాలవుతుందని చూసినావా. ఆ సల్ల మీద చూసినా కొండ పలుకులు తీసి ఆ మోతి కాకు చూసినా రంధ్రాలు ఉడుపుతున్నదమ్మా.
చల్ల కూడా పోయబట్టే బామలేమో,
చల్ల కనుక పోయామంటే బామలేమో,
అది పడుతుందా?
చల్ల కనుక పోయబట్టే బామలేమో,
చల్ల కడక పోయమంటే బామలేమో.
అటువంటి మంగళ అటువంటి కోటి వేల గొల్ల బాగా దండగట్టి మళ్ళీ ఏ పోతూ ఉంటే
పోయి నోట పోయి.
కోటి వేల గొల్ల బాగా పోతూ ఉంటే కోటి వేల మొత్తం ఏనాడు వస్తుంది కొట్టనాట.
అది దుర్గమ్మ సల్లు ఉన్నట్టుంది, ఆ దుర్గమ్మ సల్లు ఉన్నట్టుంది.
అలవాడు చూసినవా పెద్ద గుల్లమా స్వామి, అయ్యయ్యో చూసినవా పెద్ద గుల్లమా కాబోయే అత్త గుణం మంచిది ఉంది, సత్యం మంచిదే ఉంది.
దుర్గమ్మ దుర్గమ్మ అది.
అలనాడు విషమా అత్త వేసిన సల్ల మొత్తం నేనే తాగుతుని. గొర్రెల కాడు నిమిషమా మామకు సద్దిగా సల్ల అయ్యకుండా నిమిషమా మామ మాత్రం మారు మారు దెబ్బలు కొడతాడు కావచ్చు. అలనాడు విషమా భగవంతుడు మల్లయ్య కరకరాల వస్తాను తీసిన విషమా సల్ల గొప్పల మీద కొట్టాను విషమా సల్ల ఎక్కి పారుతున్నదమ్మా. ఎక్కి పారుతున్న భగవంతుడు విషమా అయ్యయ్య ముత్తమ్మ, నువ్వు ఇంత ముందు వాళ్ళని మాట్లాడిన తెప్పని తెప్పులు తెప్పినావు, నీ సంగతి నేను ఇవిడ కూడా దేవుడానికి మళ్ళీ కాదా అని ఎడకెళ్ళి నా దేవుడు.